చాలామందికి దెబ్బలు తగిలిన తర్వాత కుట్లు పడినాయి అంటారు, ఆపరేషన్ తర్వాత కుట్లు పడినాయి అంటారు, ఈ కుట్లు మానియా లేదా అంటారు. ఇది దీని గురించి అందరికీ తెలియాల్సిన ముఖ్య విషయాలు ఏంటంటే, సో కుట్లు పడటం ఎందుకు, కుట్లు వేయటం ఎందుకు, మళ్ళీ తీయటం ఎందుకు అని అడుగుతుంటారు చాలామంది. అసలు అంటే బేసిక్ Body Healing Mechanism ఎలా ఉంటుందనేది చాలామందికి తెలియదండి. ఫర్ ఎగ్జాంపుల్, కత్తి పెట్టి ఇలా గట్టి కోసామనుకోండి, ఈ రెండు చర్మం విడిపోతుంది. విడిపోతే ఏమవుతుంది, దాన్ని అలా వదిలేసినా మన బాడీ దాన్ని హీల్ చేసుకుంటుంది, మొత్తం హీల్ అయిపోతుంది. సో ఆ హీల్ అయ్యే క్రమంలో ఈ రెండు ఎడ్జెస్ ఉంటాయి కదండి, స్కిన్ ఎడ్జెస్ దూరంగా ఉంటాయి. దూరంగా ఉంటాయి కాబట్టి పెద్ద scar పడుతుంది అనమాట. అదే ఆ రెండింటిని చర్మాన్ని దగ్గర కనిపెట్టి మనం కనుక సన్న కుట్లు వేసి సన్న దారం వెంట్రుకలో సన్నగా ఉండే అంత సగం థిక్నెస్ ఉండే దారంతో వేస్తే అసలు అది కనపడవు అనమాట, సీల్ అయిపోతాయి, లోపల కరిగిపోయి ఉంటాయి అనమాట లేటెస్ట్ టెక్నాలజీలో. అలా వేస్తే ఏమవుతుంది, చర్మం చర్మం దగ్గరికి వస్తే ఆ scar అనేది చాలా సన్న scar వస్తుంది. కొంతమందికి స్కార్స్ అసలు కనపడకుండా మంచిగా మాయమైపోయి అంటే అందరికని చెప్పలేను నేను, మేము జాగ్రత్తగా వేసిన వాళ్ళు ఒక 60%కి స్కార్స్ చాలా సన్నగా వచ్చి కొంతమందికి కనపడవు. పొట్ట మీద కూడా వెతుకుతుంటే ఎక్కడుంది ఎక్కడుందంటే కనపడకుండా ఆ చారల్లో కలిసిపోతుంది అనమాట. కొంతమందికి మాత్రం కిలాయిడ్ కొంచెం కలర్ వేరే వచ్చి కొంచెం ఎక్కువ scar కనపడుతూ ఉంటుంది. సో ఆ గీతలోనే సో మనం కుట్లు వేసేది ఎందుకు, పొట్ట కోసి తర్వాత దగ్గర కుట్లు వేయటానికి మానటం కోసం. మానటం అనేది బాడీ దానంతట అది మానుతుంది. రెండు చర్మం దూరం దూరం చేసి దగ్గరికి పెడితే దానంతట అది అతుక్కుపోతుంది. దానికి కరెక్ట్గా ఆ అతుక్కునే వరకు ఆ వారం వరకు దగ్గర తీసుకొస్తే అది సీల్ అయిపోతుంది. ఆ తర్వాత కుట్లు తీసేస్తారనమాట. సో కుట్లు తీసేస్తే మళ్ళీ ఊడిపోదా అని అడుగుతారు. అలా ఊడదండి, ఎందుకంటే కుట్లు టెంపరీగా జస్ట్ ఆ రెండింటిని దగ్గరికి తీసుకురావటం వరకే తీసుకొస్తే, లేదంటే కొన్ని మూమెంట్స్ అది ఇది చేస్తే, ఇప్పుడు ఎక్కడన్నా జాయింట్ దగ్గర దెబ్బ తగిలింది అనుకోండి, అక్కడ మనం చెయ్యి కదిలిస్తూ ఉంటే అది దూరం దూరం అయిపోతూ ఉంటుంది కదా, పెద్ద scar పడుతుంది అనమాట. పెద్ద scar పడకుండా చిన్న scar తో అవటానికి, మంచి healing అవటం కోసం కుట్లేస్తారనమాట. దానివల్ల కానీ న్యాచురల్గా బాడీ న్యాచురల్గా దానంతట అదే తగ్గుతుంది. కుట్లు బాగా మానాలంటే vitamin c ఉండాలండి. vitamin c ఉండాలి. న్యాచురల్గా రావాలి అంటే కనుక సిట్రస్ ఫ్రూట్స్ అంటే డైలీ నిమ్మకాయ రసం తాగితే చాలా వరకు మనకి నిమ్మకాయలో ఉంటుంది, బత్తాయి జ్యూస్లో ఉంటుంది, కమలా జ్యూసు, నిమ్మకాయ జ్యూసు, బత్తాయి జ్యూస్, ఈ మూడు సిట్రస్ ఫ్రూట్స్ కనుక మోస్ట్ కామన్వి తీసుకుంటే ఆస్కార్బిక్ యాసిడ్, vitamin c బాగా వస్తుంది, healing బాగా అవుతుంది. ఇవి లేని వాళ్ళకి కానీ అయినా కానీ ఇలా పాటించలేని వాళ్ళకి కానీ vitamin c ట్యాబ్లెట్స్ అప్పరిచ్చేవి చాలా ఉంటాయండి. అవి వాడినా కానీ మీకు వూండ్ healing తొందరగా అవుతుంది. ఏ దెబ్బ తగిలిన వాళ్ళకైనా, ఎస్పెషల్ పెద్ద పెద్ద దెబ్బలు తగిలిన వాళ్ళు, పెద్ద ఒళ్ళంతా కాలిపోయిన వాళ్ళకి vitamin c చాలా అవసరం ఉంటుంది, మేజర్ అవసరం. ప్లస్ పొట్టంతా కోసిన వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి vitamin c అవసరం ఎక్కువ ఉంటుందండి. సో అవన్నీ చూసుకోండి. So thank you very much.